నవరాత్రులు సందర్భంగా ఈవేళ రాటముహూర్తం వేయడం జరిగింది. ఉదయం పదిన్నరకి రాట వేసాం. దానికి మా కమిటీ మెంబర్స్ అందరూ ఇంకా ప్రమాణ స్వీకారం చేయకపోయినా మా అందరినీ కూడా కమిటీలో వేసినట్టుగా నగర శాసనసభ్యుల వారు మనకి తెలియపరచడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఎంతో ఆనందంగా ఉత్సాహంగా వచ్చి కార్యక్రమాన్ని జరిపించారు. ఇదే ఉత్సాహంతో రేపు రాబోయే నవరాత్రులు ఇరవై రెండు నుంచి నెక్స్ట్ మంత్ రెండో తారీఖు వరకు నవరాత్రులు జరుగుతాయి. ఈ ఏడాది పదకొండు రోజులు వచ్చింది నవరాత్రులు. పదకొండు రోజులు కూడా దిగ్విజయంగా సభ్యుల సహకారం, అలాగే మీ సహకారం, మరి ముఖ్యంగా నగర శాసనసభ్యుల వారి సపోర్టు తోటి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలని అమ్మవారిని కోరుకోవడం జరిగింది. ఖచ్చితంగా అమ్మవారు సహకరిస్తారని మేము అందరూ కూడా ఆశిస్తున్నాం. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా నిత్య కార్యక్రమాలు ఎక్కడా లోటు లేకుండా చేయాలనేటువంటిది మా సంకల్పం. దానికి కమిటీ మెంబర్స్ అందరూ కూడా చాలా మంచివారిని, ఎమ్మెల్యే గారి సేవా దృక్పథం ఉన్న వాళ్ళని దీంట్లో వేయడం కూడా జరిగింది. దానికి నాకు కూడా చాలా ఆనందం. అంచేత మేమందరం కలిసి సభ్యులు, నగర శాసనసభ్యుల సహాయ సహకారంతో ఈ నవరాత్రులు పదకొండు రోజులు కూడా ఏ లోటుపాట్లు లేకుండా తప్పకుండా చేస్తామని చెప్పి అనుకుంటున్నాం. దానికి అమ్మవారి ఆశీస్సులు కావాలని కోరుకుంటూ ఇదే విషయాన్ని మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియపరుస్తున్నాం. ప్రతి ఏడాదిలాగే పూజలు కూడా చేయడం జరుగుతుంది. పదకొండు రోజులు కూడా పూజా కార్యక్రమాలు దిగ్విజయంగా జరిపించాలని అనుకుంటున్నాం. అన్నీ కూడా ఉన్నాయమ్మా. ఈ ఏడాది ఇంకేమన్నా ఎక్కువ మీరు చెప్తే మేము చేయడానికి ప్రయత్నం చేస్తాం.
సార్, దేవాదాయ శాఖ తరఫున
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏదైతే శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి శరన్నవరాత్రులు పురస్కరించుకొని రాట ముహూర్తం నిర్వహించడం జరిగింది. ఏదైతే ఈ రాట ముహూర్తంలో ఆలయ కమిటీ మెంబర్స్ అలాగే చైర్మన్ గారు, ఈఓ గారి సారథ్యంలో పది ముప్పై నిమిషాలకి రాటని నిర్మించడం జరిగింది. సో రాబోతున్నటువంటి ఈ దసరా సంబరాల్లో ఎటువంటి అవిఘ్నాలు జరగ విఘ్నాలు జరగకుండా ఆ తల్లి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుకుంటూ, ఇకపై కమిటీ సభ్యులు కూడా అందరూ కూడా చాలా శ్రద్ధగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈ దసరా నవరాత్రులు కలి జరిపించాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినట్టు ఆలయ కమిటీ వారందరికీ కూడా నా ధన్యవాదాలు.
సార్ మాట్లాడతారు.
వేంచేసి ఉన్న శ్రీ బాల త్రిపుర సుందరి సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు రాబోయే శరన్నవరాత్రులలో ప్రారంభోత్సవంలో భాగంగా ఈరోజు రాట ముహూర్తం కార్యక్రమం అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరిగింది. మా కమిటీ సభ్యులు, మా చైర్మన్ గారు, అదేవిధంగా ప్రతి విషయంలోనూ చేదోడు వాదోడుగా ఉంటూ మాకు సూచనలు సలహాలు ఇస్తూ ప్రతి ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నింటిలో కూడా ప్రత్యేక శ్రద్ధ చూపుతున్న మా స్థానిక శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మా కమిటీని కూడా మంచి కమిటీని వేయడం, వీళ్ళందరూ సహాయ సహకారాలతో ఈ మధ్యకాలంలోనే శ్రావణ శుక్రవారం రోజు ఒక రోజు కార్యక్రమం ఉచిత శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం నిర్వహించడం, అదేవిధంగా రాబోయే ఒక ఇరవై రెండు రోజులు ఇరవై ఐదు రోజుల్లో రాబోతున్న శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడానికి వాటికి తగ్గ ఏర్పాట్లు ఏమేం చేస్తున్నామన్నవి కూడా మా దేవాదాయ శాఖ అధికారుల ఉత్తర్వులకు లోబడి, మా శాఖామాత్యుల ఉత్తర్వులకు లోబడి, అదేవిధంగా స్థానికంగా వచ్చే భక్తులకు ఏ అవసరాలు అవసరమై ఉన్నాయో గమనించి వారికి అవసరమైన అవసరాల మేరకు మా దేవాదాయ శాఖ వారు ఇచ్చిన బడ్జెట్కు లోబడి చేస్తూ, అదేవిధంగా వస్తున్న దాతలు వీరి సహృదయంతో మాకు సహాయ సహకారాలు అందిస్తున్న దాతలందరి సహాయ సహకారాలతో కూడా ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించబడుతున్నాయి. ఈ కార్యక్రమాల్లో రాబోయే పదకొండు రోజులు కూడా శరన్నవరాత్రి పదకొండు రోజులు అత్యంత వైభవోపేతంగా నిర్వహించడానికి మా స్థానిక శాసనసభ్యులు ప్రత్యేక దృష్టి సారించారు. వారి సహాయ సహకారాలతో మా కమిటీ మెంబర్స్, చైర్మన్ గారు అందరి సహాయ సహకారాలతో, ముఖ్యంగా మా అర్చక స్వాముల సహాయ సహకారాలతో, నా సిబ్బంది సహాయ సహకారాలతో, both electrical and print media వారి సహాయ సహకారాలతో కూడా వారి దగ్గర నుంచి వచ్చే ఏ సూచన సలహానైనా స్వీకరి స్వీకరించడానికి శరన్నవరాత్రులకు ముందు కూడా మీ అందరికీ ఏ విషయంలో ఏ చేసినప్పటికీ మీ అందరికీ చెప్పి మీ సూచనలు సలహాలు మీ ఫీడ్బ్యాక్ కూడా తీసుకుని చేస్తామని సభ అందరి మందిలో కూడా చెప్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన అందరికీ పేరు పేరున అమ్మవారి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఓం శ్రీ మాత్రే. శాసనసభ్యులు వారు గత సంవత్సరంలో కూడా టోకెన్లు ఇవ్వద్దని చెప్పారు. ప్రతి ఒక్కరికి ఒక ఇద్దరిని ఫోన్ కాల్స్ పెడతాం. ఆ ఫోన్ కాల్స్ పెడితే వాళ్ళే వచ్చి రిసీవ్ చేసుకుని తీసుకెళ్తారు తప్పితే ఫ్రీ పాస్లు అనేవి లేవు. ఫ్రీ పాస్లు అనేవి దేవాదాయ శాఖ కూడా తీసే ముందు స్థానిక శాసనసభ్యులు గత సంవత్సరంలో కూడా చెప్పి ఉన్నారు. అది ఫ్రీ పాస్ విధానం కరెక్ట్ కాదు, ఇబ్బంది అవుతుంది. రిపీటెడ్గా ఒకళ్ళ పాస్ ఇస్తే ఓ పాస్ మీద వచ్చేస్తున్నారు కుటుంబం, మళ్ళీ ఇంటికి పట్టుకుని ఇంకో నలుగురికి ఇస్తుంటే వాళ్ళు కూడా అదే పాస్ మీద రొటేట్ అవుతున్నారు సైకిల్ కింద. అందు గురించి పాస్ల విధానం లేకుండా మేము ఇక్కడికి వస్తే ఇక్కడి నుంచే వీఐపీలు కింద తీసుకుని ట్రీట్ చేస్తాం.
సార్, నుంచి రెండు దాకా.
అంటే లోపలికి ఎంటర్ అయిన తర్వాత.